హాయ్ అండి అందరికీ, welcome to just healthy recipes. ఇవాల్టి హెల్దీ రెసిపీ ఏంటంటే డీటాక్స్ డ్రింక్ డీటాక్స్ డ్రింక్ మన బాడీలో ఉన్న టాక్సిన్స్ అన్నిటినీ బయటికి పంపించేస్తుంది.
ఈ జస్ట్ ఫోర్ ఇంగ్రీడియంట్స్తో మనం ఈ డ్రింక్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. అవి ఏంటంటే పుదీనా, కుకుంబర్, ఒక చెక్క నిమ్మరసం అండ్ అట్లనే టేస్ట్కి సరిపడా సాల్ట్, కొద్దిగా చిల్డ్ వాటర్.
ఇప్పుడు ప్రిపరేషన్ ఎట్లనో చూద్దాము. నేనైతే ఒక ఫోర్ మెంబర్స్కి ఈ డీటాక్స్ డ్రింక్ని రెడీ చేస్తున్నాను ఇక్కడ. సో నాకైతే ఒక హాఫ్ కుకుంబర్ సరిపోయింది. క్వాంటిటీని బట్టి మీరు ఎంతమందికి అని ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక ఫోర్ మెంబర్స్కి ఈ డీటాక్స్ డ్రింక్ని ప్రిపేర్ చేస్తున్నాను. నేను ప్రిపేర్ చేసే ఈ డీటాక్స్ డ్రింక్ ఒక ఫోర్ గ్లాసెస్ అయితే వచ్చింది.
ఈ డీటాక్స్
డ్రింక్ మనకు వెయిట్ లాస్ అవ్వడంలో, స్కిన్ గ్లోయింగ్గా కనిపించడంలో చాలా హెల్ప్ అవుతుంది. ఒక గ్లాస్ డీటాక్స్ డ్రింక్కి నేను చెప్పిన క్వాంటిటీలో మీరు తీసుకోవచ్చు. పది నుంచి పన్నెండు పుదీనా ఆకులని, ఫ్రెష్ పుదీనా ఆకుల్ని తీసుకొని కూల్ వాటర్లో బాగా వాష్ చేసుకోండి. ఆ తర్వాత ఒక పది లేదా పదిహేను కీరదోస ముక్కల్ని చిన్నగా కట్ చేసుకొని మిక్సర్ జార్లో వేసుకొని పుదీనా ఆకులని అలాగే కీరదోస ముక్కలని మెత్తగా మిక్సీ పట్టేసుకోండి.
ఇప్పుడు మిక్సీ పట్టుకున్న ఈ మిశ్రమాన్ని
మనము ఒక గిన్నెలో కూల్డ్ వాటర్, చిల్డ్ వాటర్ ఇష్టపడే వాళ్ళు వేసుకోవచ్చు, లేదు అనుకుంటే నార్మల్ వాటర్తో అయినా కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ చిల్డ్ వాటర్ని ఒక ఫోర్ గ్లాసెస్ వరకు తీసుకున్నాను. దీంట్లో మనం మిక్సీ పట్టి పెట్టేసుకున్న ఈ మిశ్రమాన్ని కలిపి మీకు కావాలంటే డైరెక్ట్గా అయినా తాగొచ్చు, లేదా వడకట్టైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ మిక్సీ పట్టిన మిశ్రమం అంతా బాగా కలిసేలా మంచిగా కలుపుకోండి. ఆ తర్వాత ఒక చెక్క నిమ్మరసాన్ని నిమ్మరసం ఈ డ్రింక్లో స్క్వీజ్ చేయడం వల్ల మనకు ఎక్స్ట్రా టేస్ట్తో పాటు మన బాడీలో ఇమ్యూనిటీ లెవెల్స్ని కూడా బాగా పెంచుతుంది.
ఈ వాటర్లో స్క్వీజ్ చేసుకోండి.
అలాగే డైరెక్ట్గా అయినా తాగొచ్చు, లేదా మీ టేస్ట్కి తగ్గట్టుగా హనీని కానీ లేదా సాల్ట్ని కానీ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను.
ఇంకా మీకు salt వేయడం పర్పస్.
that taste ఇష్టం లేకపోతే హనీతో కానీ మిక్సప్ చేసుకొని దీన్ని వడకట్టి అయినా తాగొచ్చు. ఇలాగే తాగితే ఇంకా ఎక్కువ బెనిఫిట్స్ ఉంటాయి.
దీన్ని
పొద్దున్నే పరిగడుపున తాగడం వల్ల వెయిట్ లాస్ రిజల్ట్స్ని మీరు తొందరగానే చూస్తారు.
వీడియో.
వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ do subscribe అండి. Thank you for watching this video. Keep supporting us. Bye bye.